కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ లో ఒకటైన స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని రావులపాలెంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, కొత్తపేట ఆర్డీఓ పి శ్రీకర్లు ప్రారంభించారు. ముందుగా మహిళలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యే జెండా ఊపి బస్సును ప్రారంభించారు. మహిళలతో కలిసి కొత్తపేట మొక్కాముల వరకు బస్సులో ప్రయాణించి మహిళలకు ఉచిత బస్సు పథకం మరియు సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. మహిళలకు ఈ ఉచిత బస్సు పథకం ద్వారా సుమారు వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఆదా అవుతుందని, ఇన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్న కూటమి ప్రభుత్వానికి మహిళలందరూ అండగా ఉండాలని కోరారు. ఈ సందర్భంగా బస్సులో ప్రయాణిస్తున్న మహిళలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మహిళల కోసం ఆయన వచ్చిన తర్వాత డ్వాక్రా ఉద్యమం తీసుకొచ్చి మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేలా చేశారు, రాజకీయంగా అవకాశాలు ఇచ్చారు, ఉపాధి ఉద్యోగ రంగాల్లో అనేక మందికి మహిళలకు రిజర్వేషన్లు పెట్టి కాలేజీల్లో, ఉద్యోగాల్లో, చదువుకోవడంలో కానీ ఉద్యోగాలు చేసుకోవడంలో కానీ వారికి ఎంతో మేలు చేశారు. మహిళల కోసం దీపం పథకం కింద గ్యాస్ స్టవ్ గ్యాస్ స్టవ్లు, గ్యాస్ సిలిండర్లు ఆనాడు అందించారు. అందుకే ప్రతి ఇంట ఈనాడు గ్యాస్ స్టవ్ ఉంది. అదేవిధంగా మహిళల కోసం మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. గతంలో మరుగుదొడ్లు ఉండేవి కాదు, మహిళలు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారు. అటువంటి వారందరూ కూడా ప్రతి ఇంటికి మహిళలు ఆ రోజున మరుగుదొడ్డి కట్టుకున్నారన్నా, లేదా ఇంటింటికి కూడా గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండర్ ఉపయోగించుకుంటున్నారన్నా, లేదా బ్యాంకులకు వెళ్ళి ఆర్థికంగా వారు లబ్ధి పొందుతూ ఉన్నారన్నా, అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి. ఆ పథకాలన్నీ కూడా ఆయనే ప్రారంభించారు. మరలా ఈ రోజున ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు మహిళల కోసం ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈనాడు మహిళల కోసం ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టారు, మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని. ఎందుకంటే పూజ్య బాబూజీ చెప్పేవారు, ఒక మహిళ అర్ధరాత్రి ఒంటరిగా తిరిగినాడే నా దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని. ఈనాడు మహిళలందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడు, అన్ని రంగాల్లోనూ ముందుకెళ్ళినప్పుడే ఈ యొక్క దేశం కానీ, రాష్ట్రం కానీ, గ్రామాలు కానీ అభివృద్ధి చెందినట్టుగా భావిస్తూ ఈ స్వాతంత్ర దినోత్సవ రోజున మహిళలకు స్వేచ్ఛగా ఉచిత ప్రయాణానికి అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మధు మరొక్కసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా అక్క చెల్లెళ్ళు, మా ఆడపడుచులు అందరూ కూడా ఈనాడు ఎన్నో విషయాలు వారు మాట్లాడటం జరిగింది. వారికి ఆనందకరమైనటువంటి ఈ పథకాన్ని ప్రారంభించినందుకు ఈ కార్యక్రమంలో పాల్పొందిన మా అక్క చెల్లెళ్ళందరికీ, మా ఆడపడుచులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.